జయదేవ్ గల్లా రాజకీయాల్లోకి రీఎంట్రీ ఇస్తారా మళ్ళా రాజకీయం ఓ మత్తు పదార్థం కమర్షియల్ గా ఆలోచించే వ్యాపారవేత్తలకు సైతం అది వ్యసనంగా మారుతుంది ఓసారి దాన్ని రుచి చూస్తే ఎంత దూరంగా ఉండాలనుకున్నా ఉండలేరు వద్దనుకొని పక్కకు తప్పుకున్న రారమ్మని పిలుస్తూనే ఉంటుంది ఇప్పుడు ఆ మాజీ ఎంపీ కమ్ బిజినెస్ మ్యాగ్నెట్ తన మనసులో మాటని బయటపెట్టడం చూస్తుంటే అలాంటి మాగ్నెట్ వైబ్రేషన్స్ క్రియేట్ అవుతున్నాయా మరి గల్లా కుల్లం కుల్లా ఫ్యూచర్ సిటీ వేదికగా తన ఫ్యూచర్ పై క్లారిటీ రీఎంట్రీ ఖాయమేనా మనసులో మాట చెప్పేశారా ఫ్యూచర్ సిటీలో జరుగుతున్న రైజింగ్ తెలంగాణ గ్లోబల్ సమ్మిట్ లో టీడీపీ మాజీ ఎంపీ గల్లా జయదేవ్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు అలాగని ఆయన వ్యాపారవేత్త కాబట్టి ఆ యాంగిల్లో అనుకోవద్దు ఈ సందర్భాన్ని పురస్కరించుకొని తన పొలిటికల్ ఫ్యూచర్ పై ఆయన చేసిన కామెంట్సే ఇప్పుడు సంచలనం రేపుతున్నాయి విభజిత ఏపీలో పదేళ్ల పాటు గుంటూరు ఎంపీగా ఓ వెలుగు వెలిగి ఆల్ ఆఫ్ సడన్ వెనక్కి వెళ్లిపోయిన జయదేవ్ మళ్లీ రీఎంట్రీకి సిద్ధమని ప్రకటించడం చర్చనీయాంశమవుతోంది రాజకీయాలు ఇప్పుడున్న పరిస్థితుల్లో మళ్ళీ రాజకీయాల వైపు వెళ్ళే అవకాశం ఏమైనా ఉందా జయదేవి గారు అని చాలా మంది చాలా మంది వెయిట్ చేస్తున్న పరిస్థితి ఏ ఫ్యూ వర్డ్స్ అన్నీ ఆదివాసీ తప్పకుండా ఎప్పుడైనా అవసరం వస్తే నేను ఎప్పుడు రెడీగా ఉంటాను దట్ ఇస్ అప్ టు ది పార్టీ లీడర్షిప్ టు డిసైడ్ వెదర్ దే నీడ్ మై సర్వీసెస్ ఆర్ నాట్ ఐఎమ్ ఆల్వేస్ అవైలబుల్ ఫర్ పీపుల్ నిజానికి గల్లా కుటుంబం రాజకీయాలకు కొత్తేం కాదు ఉమ్మడి ఏపీ నుంచి కొన్ని దశాబ్దాలుగా గల్లా ఫ్యామిలీ రాజకీయం చేస్తుంది జయదేవ్ తల్లి గల్లా అరుణకుమారి గతంలో మంత్రిగాను పనిచేస్తారు అలా ఓవైపు రాజకీయం మరోవైపు వ్యాపారమన్నట్టుగా సాగిన గల్లా లెగసీతో పొలిటికల్ ఎంట్రీ ఇచ్చిన జయదేవ్ రెండు వేల పద్నాలుగులో గుంటూరు ఎంపీగా విజయం సాధించారు అప్పట్లో పార్లమెంటు వేదికగా ఆయన ప్రసంగాలు భలే పాపులర్ అయ్యాయని చెప్పొచ్చు అయితే ఎన్డీఏ ప్రభుత్వంతో నాడు తెగదింపులైనప్పుడు మిస్టర్ ప్రైమ్ మినిస్టర్ అంటూ ఆయన చేసిన కామెంట్స్ బాగానే వైరల్ అయ్యాయి ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ సృష్టించిన ప్రభంజనాన్ని తట్టుకుని గుంటూరు ఎంపీగా మరోసారి విజయం సాధించిన గల్లా తన పట్టు నిలుపుకున్నారని చెప్పొచ్చు కాకపోతే ఆ ఐదేళ్లపాటు వైసీపీ హయంలో ఆయన వ్యాపార పరంగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారనే అభిప్రాయం ఉంది అందుకే తన వ్యాపార సామ్రాజ్యాన్ని మెల్లగా తెలంగాణకు షిఫ్ట్ చేశారు వ్యాపారంపై దృష్టి పెట్టాలన్న ఆలోచనతో రెండు వేల ఇరవై నాలుగులో పోటీకైన ఆసక్తి చూపకపోవడంతో గుంటూరు ఎంపీ స్థానానికి మరో వ్యాపారవేత్త వ్యాపారవేత్తశేఖర్ ను తెరమీదకి తెచ్చింది టీడీపీ అధిష్టానం దీంతో ప్రత్యక్ష రాజకీయాలకు కాస్త విరామం ఇచ్చిన జయదేవ్ పార్టీలో మాత్రం యాక్టివ్ రోల్ పోషిస్తున్నారు ఇప్పుడు తెలంగాణ వేదికగా జరుగుతున్న రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ లో పాల్గొన్న జయదేవ్ మరోసారి పొలిటికల్ ఎంట్రీపై ఆసక్తికర వ్యాఖ్యలు చేయడం చర్చనీయాంశమవుతుంది తానెప్పుడూ ప్రజలకు దూరం కాలేదని పార్టీకి తన అవసరం అనుకుంటే అధినేత ఆదేశిస్తే రీఎంట్రీ ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నానని ప్రకటించారు ఆయన వస్తారు సరే మరి ఆ స్పేస్ మళ్లీ దక్కుతుందా అన్నది ఇప్పుడు చర్చనీయాంశం ఎందుకంటే గల్లా రెండుసార్లు వరుసగా విజయం సాధించిన గుంటూరు ఎంపీ స్థానంలో పెమ్మసాని చంద్రశేఖర్ విజయం సాధించారు అంతేకాదు కేంద్ర మంత్రిగాను ప్రమోషన్ కొట్టేసి బలమైన నాయకుడిగా ఎదుగుతున్నారు ఇలాంటి పరిస్థితుల్లో గల్లా జయదేవ్ తన పొలిటికల్ రీఎంట్రీపై స్పష్టత ఇవ్వడం చర్చకు దారితీస్తుంది ఆయన నిజంగానే రీఎంట్రీ ఇస్తారా ఇస్తే నుంచి బరిలో నిలుస్తారన్నది ఆసక్తికరంగా మారింది ప్రత్యక్ష ఎన్నికల్లో నిలబడే అవకాశం లేకపోతే రాజ్యసభకు వెళ్లాలనే ఆలోచనలో గల్లా ఉన్నారా అనే గుసగుసలు అప్పుడే పార్టీ వర్గాల్లో మొదలయ్యాయి మొత్తానికి తన మనసులో మాటను బయటపెట్టిన గల్లాకు హైకమాండ్ మరోసారి అవకాశమిస్తుందా లేక లైట్ తీసుకుంటుందా అన్నది ఇప్పుడు పొలిటికల్ సస్పెన్స్